వసంత పంచమి పురస్కరించుకొని సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి శ్రద్దాస్ హైస్కూల్లో సరస్వతీమాత పుట్టినరోజు పురస్కరించుకొని సామూహిక చిన్నారులకు వేద పండితులచే సామూహికంగా అక్షరాభ్యాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు జోషి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దేవాయ నమః, విష్ణుదేవాయ వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నేమ్ తెలుసు గుడ్ ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నారసింహాయ, జనార్దనాయ. లక్ష్మీరమణ గోవింద నమః పార్వతీపతే హర హర మహాదేవ్. Shambho Shankara. Why we are doing the puja today, especially in the case of birthday of Saraswati Mata. So, so what is the major problem here? Everyone will read, but we are, in nowadays everyone busy with this mobile. My God, my son, human beings, it happens. Why today's prayer is for? I am not praying for everyone child should have healthy. First one is healthy. And second thing is our memory should be more. What is the major problem in the world? మధ్య మధ్య గురుమే దేవ సర్వకార్యేషు సుసర్వదా వక్రతుండ మహాకాయ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సుసర్వదా మంత్రహీనం క్రియాహీనం మన యత్పూజితం సర్వం శ్రీ చరణారవింద అర్పణమస్తు. ఓం గజానన భగవానికి, లక్ష్మీ గణపతి భగవానికి. తత్ర శ్రీ విజయోర్భూతి భవాని తిరుమతిర్నమః సుదే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్య రజం నిత్యం వ్రజామి శరణం హరే. లాభస్తేషాం జయస్తేషాం బృహస్తేషాం పరాభవః తేషాం కించి వరశాదో ప్రియో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్నరాజాగణాధిపः ధూమ్రకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననः వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. తమలపాకు ఆల్రెడీ ఉంది, అది తీసుకోండి.
సత్వవివదితా పురా పురంతో యత్ర వీరామరసావాచమగ్రతः అత్రాసకా ఆయ సత్యాని జాయతే భద్రైషాం లక్ష్మీ నిహితాదివాజే తనో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతే ధీనామ వృద్ధ్యేవతో వక్రతుండ గౌరీర్విమాయ సలిలా వినక్షత్రేకపదే.
మీరు తీసుకోండి. సర్వే సప్తజీవంగ ఋగ్వేద యజుర్వేద సామగణ పరదేవతే ఋగ్వేదమావాహయామి స్థాపయామి పూజయామి. పరదేవతే అథర్వవేదమావాహయామి స్థాపయామి పూజయామి. శ్రీమాత్రే నమః. మాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇది కంటిన్యూ సేమ్ థింగ్. శ్రీ విద్యానందగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ భువనాం సేనోభరణాగం సంతి దుర్వానామాగం మధ్యే ప్రేమను
By our uh, principal sir. Mm, Parents also attended, all the students have attended here.
కొని మా యొక్క పాఠశాల శ్రద్ధ హై స్కూల్ నందు, రెడ్డి కాలనీ సంగారెడ్డి నందు ప్రతి సంవత్సరము వసంత పాఠం పురస్కరించుకొని అమ్మవారి యొక్క బర్త్డే కాబట్టి యథాశక్తి దేవతా పూజ, ఆవాహన దేవత పూజలు, ఇష్టదైవ పూజలు ఇది ప్రతి సంవత్సరం మా పాఠశాలలో యథావిధిగా జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పేరెంట్స్ యొక్క శ్రేయస్సు కొరకు, మా పిల్లల యొక్క అభివృద్ధి కొరకు ఈ యొక్క పాఠశాల ప్రిన్సిపాల్ నేను జోషి పాండురంగారావు మరియు మా వేద పండితుల ఆధ్వర్యం లోపల ఈ పూజను జరుపుకుంటాము. ఇందులో ముఖ్యంగా అతి విషయమైన ఏంటంటే అక్షరాభ్యాస కార్యక్రమము. అక్షరాభ్యాసం పవిత్రమైన దినము. చాలామంది తన పిల్లలకు చదువు రావాలని, జ్ఞానం పొందాలని ఈ యొక్క స్పెషల్ డే రోజు వాళ్ళు నిర్ణయించుకొని పూజ చేస్తారు. అలాంటి అవకాశము మాకు మా పేరెంట్స్ నాకు ఇవ్వడము, ఈ స్కూల్లో వాళ్ళు కోరుకొని వాళ్ళ పిల్లల్ని ఇక్కడే చదివించడము, అడ్మిషన్స్ ఈ స్పెషల్ రోజు తీసుకోవడము, ఇదంతా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మా యొక్క టెన్త్ క్లాస్ పిల్లలు వాళ్ళ యొక్క సంవత్సరికానికి అభివృద్ధి చెందడానికి, వాళ్ళకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ, మా యొక్క శక్తి కొలది వాళ్ళకు బహుమతులు అనగా <clears throat> exam సంబంధించిన మెటీరియల్ ఇవ్వడము, నైన్త్ క్లాస్ వారికి సిలబస్ స్టార్ట్ చేయడము ఆనవాయితీగా వస్తున్న మా ఆచారము. ఇలాంటి ఇంకా అమ్మవారి దయతోటి జరుపుకుంటూనే ఉండాలి. ఎలాంటి అవిఘ్నాలు కాకుండా ఆ గణపతి, ఆ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మాకు అనుకూలంగా ఉండాలని కోరుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఈ మీడియా సోదరులకు మరియు స్పెషల్గా.